నేను ఒక్క నిమిషం komatireddy venkat reddy గారు, ఒక్క నిమిషం. నేను మీకు చెప్పినాను, మీరు అన్డెమోక్రసీ అన్పార్లమెంటరీ పద్ధతిలో చైర్ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదో సాధిద్దామంటే మాత్రం నేను ఇవ్వను మైక్. నేను మిమ్మల్ని నేను కూర్చోమన్నా. నేను సభా మర్యాదలను కాపాడండి హరీష్ రావు గారు, సభా మర్యాదలను కాపాడండి కేటీఆర్ గారు, మీరు కూర్చోండి, నేను ఇస్తాను మైకు అని చెప్తున్నా. నేను మీరు నిలబడితే నేను అస్సలు ఇవ్వ, నేను మైకు నేను అస్సలు ఇవ్వ. komatireddy venkat reddy గారు మాట్లాడండి.
సార్ స్పీకర్ సార్, ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో దాదాపు 20 లక్షల మంది నిరుద్యోగ యువకుల కోసం వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష.
నేను మీకు చెప్పినా సార్ హరీష్ రావు గారు, నేను మీకు చెప్పినాను, నేను మీకు చెప్పినాను, నేను మీకు చెప్పినాను హరీష్ రావు గారు, నేను మీరు కూర్చోండి నేను ఇస్తా మైక్ అని చెప్పినాను.
ఈరోజు వారు న్యాక్ చైర్మన్ హోదాలో మా R&B ఆధ్వర్యంలో నడిచే న్యాక్ ఆఫీస్కి వచ్చి రివ్యూ చేయడం, తద్వారా సార్ వీళ్ళకి రాజకీయాలు తప్ప యువకుల
నిన్న కేటీఆర్ గారు కూడా ఇదే విధంగా చేసి సభను మొత్తం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు. మీరు కూడా అదే పద్ధతిలో చేస్తుంటే మంచిది కాదు ఇది.
మీద, యువకుల భవిష్యత్తు మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అధ్యక్ష.
సభా మర్యాదలను కాపాడండి మీరు, మంచి పద్ధతి కాదు ఇది మీది.
ఇంతసేపు రాజకీయాలు తప్ప ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.
నేను ఇస్తా అని చెప్పినాక మీరు కావాలని రాజకీయం చేస్తే నేనేం చేయలేను. ప్లీజ్, ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
ఈరోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీకి శంకుస్థాపన చేసుకోబోతున్నాం.
మీరు కూర్చోండి, ఇస్తా అని చెప్తున్నా నేను.
మీకు యువకుల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు.
మీరు కూర్చోండి, మీరు నిలబడి నిరసన తెలిపితే మాత్రం నేను మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు, మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు.
ఇంతసేపు రాజకీయాలు తప్ప మీకు ఎంతసేపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీని ప్రవేశపెట్టినప్పుడు ఇన్ని లక్షల మందికి భవిష్యత్తుకు సంబంధించిన యూనివర్సిటీలో ఎప్పుడన్నా మీకు 10 ఏళ్లలో ఆలోచన వచ్చిందా?
మీరు నిలబడితే మాత్రం మీరు కూర్చోండి, చైర్ మర్యాదను కాపాడండి, మీరు కూర్చోండి. కూర్చుంటే ఇస్తా, కూర్చుంటే ఇస్తా అంటాను. కానీ ఇంత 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 ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు. నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి.
ఈ నిరుద్యోగుల గురించి ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా మిస్టర్ కేటీఆర్ గారు? గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఆలోచించాలి.
అవునండి, నేనేమన్నాను, మీ సీట్లల్లో మీరు కూర్చోండి, సభా మర్యాదను కాపాడండి, చైర్ పైన ఒత్తిడి తీసుకురాకండి.
కేటీఆర్ గారు మీరు ఆలోచించాలి. మీరు ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, ఎన్నో కంపెనీలు వస్తున్నాయని చెప్పిండ్రు.
అన్డెమోక్రసీ పద్ధతులు నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూర్చోండి అని మీరు కూర్చోండి.
నిరుద్యోగ యువకుల గురించి ఎప్పుడైనా ఆలోచించినా మిస్టర్ కేటీఆర్ గారు?
మీరు ఎందుకు ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు కేటీఆర్ గారు?
ఈరోజు
ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు హరీష్ రావు గారు?
మహిళలుగా సార్ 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 స్పీకర్ సార్,
మరి నేను ఇస్తా, అవకాశం ఇస్తా అంటున్నా కదా, మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? నేను ఇస్తా అంటున్నా కదా, నేను మాకు లేదా గౌరవం?
మహిళలు సార్, కేసీఆర్ గారికి మహిళల మీద ప్రేమ ఉంటే సార్ మొదటి 5 సంవత్సరాల్లో మంత్రివర్గంలో మహిళలు లేకుండా 5 సంవత్సరాలు మంత్రివర్గాన్ని నడిపించిన మహిళా వ్యతిరేకి కేసీఆర్, మహిళా వ్యతిరేకి.
మహిళలంటే మాకు లేదా? మీకే ఉన్న గౌరవం? చైర్కు లేదా? చైర్కు గౌరవం లేదా? మహిళలంటే, మహిళా శాసనసభ్యులు అంటే చైర్కు లేదా గౌరవం? మీకే ఉన్నదా? అధికార పక్ష పార్టీల మహిళలకు గౌరవం లేదా? మీకే ఉన్నదా?
అందుకని అధ్యక్ష, ఈరోజు మా
మీరు కూర్చోండి, నేను ఇస్తా. నేను వాళ్ళ పర్సనల్ ఏది ఉన్నదో అది ఉన్నది, అది వాళ్ళు చూసుకుంటారు.
గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లుల్ని అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి.
మీరు కూర్చోండి, దాన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
20 లక్షల మంది యువకులకు మా NAC, national academy of construction, మా R&B శాఖ ద్వారా చేసే కార్యక్రమంతో పాటు ఒక యూనివర్సిటీనే దేశంలో మూడో యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం యువకులకు ఇవాళ వాళ్ళ భవిష్యత్తును మార్చే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్న అధ్యక్ష.